sharmila Telangana ఎన్నికలు ముగిసిపోయినాక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటుంది. అయితే మీడియా ఆమెకు బాగా హైప్ ఇచ్చేస్తుంది. కాంగ్రెస్ పార్టీలో తను చేరినప్పుడు రాజ్యసభ పదవి కానీ, లేదంటే సెంట్రల్ పార్టీలో ప్రధాన కార్యదర్శి కానీ, లేదా ఆంధ్రప్రదేశ్ ఏఐసిసి పదవి, ఆంధ్రప్రదేశ్ పిసిసి పదవి కానీ ఇస్తారని చెప్పి మీడియాలో ప్రచారం చేయడం, ఆమె కూడా దాన్ని గంభీరంగా తను వైఎస్ జగన్ కలిసి ఆ లెటర్ ఇచ్చేసినాక నేను తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటానని ఆమె చెప్పడం కాంగ్రెస్లో ఒక వర్గానికి నచ్చుతుంది, ఒక వర్గానికి నచ్చడం లేదు. కాంగ్రెస్ అసలే ఏపీలో జీరోలో ఉంది. ఏ ఓటు లేని పార్టీ అయినా సరే కాంగ్రెస్ ముందు నుంచి అలవాటు లేదంటే రెండు వర్గాలుండి కొట్టుకుంటూ ఉంటాయి. ఒక విషయాన్ని ఒకటి అనుకూలిస్తుంటే రెండోది విభేదిస్తుంటుంది. ఇది ఇందిరాగాంధీ సమయం దగ్గర నుంచి ఇప్పటి వరకు అదే పద్ధతి నడుస్తుంది. ఆ పద్ధతి నడవకుండా ముందుకు తీసుకువెళ్ళడానికి కాంగ్రెస్ అసాధ్యమైన విషయం. కొన్ని కొన్ని చోట్ల మాత్రమే అది కుదురుతుంది. సో గిడుగు రుద్రరాజు లాంటి వాళ్ళు ఆమె రాకనే welcome చెప్తా ఉన్నారు. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డిని వ్యతిరేకించే వర్గం చింతామోహన్ లాంటి వాళ్ళు ఇప్పుడు ఆమె రాకని పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆమె రావటం వల్ల పెద్దగా ఒరిగేది ఏమీ లేదని, ఆమెకి ఇప్పుడు ఈ పదవులన్నీ కూడా ముందుగా నిర్ణయించిన ఏం కాదు, ఆమె ముందు బేషరతుగా కాంగ్రెస్లో చేరినాక తర్వాత మాత్రమే ఆమెకి ఏ పదవి ఇవ్వాలి, ఏ స్థానం ఇవ్వాలి నిర్ణయం జరుగుతుందని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అంతేకాకుండా ఆమెతో సంబంధం లేకుండానే ఇప్పటికే 32 మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి తమతో చర్చలు జరుపుతున్నారని చెప్పి ఆయన చెప్పాడు. ఓవరాల్గా ఆయన ఉద్దేశం ఏంటంటే ఆమె ప్రాధాన్యత తగ్గించాలని. కాంగ్రెస్ పార్టీలో ఇలాంటివి మామూలే.